హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనము ఆకుకూర పుల్లకూర అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. పుల్లకూర అంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి, ఏంది అనుకోకండి. ఇప్పుడైతే తోటకూర అయితే తీసుకున్నాను నేను పుల్లకూర చేసేదానికి. ఈ తోటకూర అయితే రెండు కట్టలు అయితే తీసుకొని శుభ్రంగా వలుచుకొని కడిగి కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసిన తర్వాత కుక్కర్లో అయితే వేసుకుంటున్నానండి. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను ఈరోజు అయితే ఆకుకూర. రెండు టమాటాలు అయితే వేసుకుందాము. కట్ చేసిన టమాటాలు రెండు అయితే పండినవి తీసుకోండి. రెండు టమాటాలు వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు అంటే పండువి కొంచెం కొంచెం పండినవి పచ్చిమిరపకాయలు ఒక ఐదారు, ఒక మూడు ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా పసుపు అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఆనియన్స్ అయితే ఒక రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నాను నేను, చిన్నవి అయితే తీసుకున్నానండి. ఈ రెండు ఆనియన్స్ ఒక ఇట్లా కట్ చేసుకొని రెండు సగాలుగా ఇప్పుడు ఆకుకూర మీద ఇట్లా పెట్టేసేసి, టీ తాగే గ్లాస్ ఉండేది కదా చిన్న గ్లాసు, ఆ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. ఆకుకూరలో వేసి ఉడకనివ్వాలి, మనం ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడైతే రెండు గ్లాసులు అయితే వేసుకుందాము. ఉప్పు అయితే ఇప్పుడు వేయనవసరం లేదండి, ఉప్పు అయితే మనం తర్వాత అయితే వేసుకుందాము. ఇప్పుడు రెండు గ్లాసుల నిండా వాటర్ వేసిన తర్వాత రెండు గ్లాసులు అయితే మనకు కరెక్ట్గా సరిపోతాయి ఫ్రెండ్స్, రెండు కట్టలకి ఆకుకూరకి. ఇప్పుడు విజిల్ పెట్టేసి త్రీ కానీ ఫోర్ కానీ విజిల్స్ రానిద్దాము. ఇప్పుడైతే చింతపండు అయితే నానబెట్టుకుందాం. ఆ లోపు అయితే చింతపండు అయితే చూపించే నేను ఈ వీడియోలో చూపించే అంత చింతపండు అయితే నానబెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా తక్కువ. శుభ్రంగా కడిగి నానబెట్టేసుకోండి చింతపండు అనేది. ఇప్పుడైతే విజిల్స్ కూడా అయిపోయినాయి. ఇంకా స్టవ్ ఆపేసేసి బాగా ఉడికిపోయిద్దండి ఆకుకూర అనేది, ఒక రెండు మూడు విజిల్స్కే ఉడికిపోయిద్ది. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే తీసి పక్కకు పెట్టేసేసుకొని చూసారు కదా, మనం వేసిన వాటరే కరెక్ట్గా సరిపోతాయి ఆకుకూరకి. ఇప్పుడైతే ఈ వాటర్లోనే మనం నానబెట్టుకున్న చింతపండు అయితే వేస్తున్నాను నేను. ఇట్లా చింతపండు మీకు వేయటం ఇష్టం లేకపోతే గుజ్జులాగైనా తీసి అయితే వేసుకోవచ్చు. ఉప్పు కూడా వేసుకొని కర్రీకి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కారం అయితే ఒకటిన్నర స్పూను అట్లయితే వేసుకోండి. కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేసాం కాబట్టి కారం అయితే చూసి అయితే వేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. కారం ఉప్పు ఇవన్నీ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసేసి ఆకుకూర ఉడికించిన నీళ్ళు అయితే వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను నేను. మొత్తం గిన్నెలోకి ఇట్లా వంపేసుకొని ఆకుకూర అనేది మెదుపుకోవాలి మనం. ఇట్లా మెత్తగా మెదుపుకోండి. మెదిపిన తర్వాత మనం ఇందాక ఆకుకూర తీసుకున్నాం కదా, ఆ వాటర్ అయితే సగం అయితే వేసాను, సగం అయితే తీసి పక్కకు పెట్టేసానండి. మళ్ళీ వేసుకుందాం అవి. ఇప్పుడైతే స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఒక రెండు ఎండుమిరపకాయలు అయితే వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసిన తర్వాత కరివేపాకు రెమ్మలు అయితే ఒక రెండు రెమ్మలు వేసేసుకొని వెల్లుల్లి అయితే ఒక మూడు అయితే వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కొంచెం ఇంగవ కూడా వేసుకోండి, బాగానే ఉండిద్ది ఇంగ వేసుకున్నా కూడా. ఇప్పుడైతే ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఆకుకూర అయితే వేసుకొని ఇంక దీంట్లో మనం ఎటువంటి వాటర్ ఏమి వేయనవసరం లేదండి. ఆకుకూర ఉడికించిన వాటరే మనకి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడైతే లాస్ట్లో నేను తీసి పెట్టాను కదా గిన్నెలో నీ వాటరు, ఆకుకూర ఉడికించిన వాటరు అవి కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి ఉప్పు కారం ఇవన్నీ చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. కారం కూడా కారం అయితే సరిపోయిద్దండి. మనం ఎండుమిరపకాయలు వేసాము, కారం వేసాం కాబట్టి కరెక్ట్గా సరిపోయిద్ది మనకి. ఒకవేళ మీకు సరిపోకపోతే ఇంకొంచెం చూసి అయితే వేసుకోండి. ఇప్పుడైతే ఫైనల్గా మనం ఇందాక ఆనియన్స్ పక్కకు పెట్టాం కదా, అవి కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని ఉప్పు కారం చూ చూసుకొని ఒక నిమిషం తర్వాత అయితే స్టవ్ అయితే ఆపేసుకోవాలి. ఆపేసిన తర్వాత మన ఆకుకూర అనేది సరిపో రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్దండి. తోటకూరతోనే చేయని అవసరం లేదు, మనకి దగ్గర ఏ ఆకుకూర ఉన్నా మనం తీసుకున్న ఆకుకూరతో దేనితోనైనా చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.